కిసాన్ ఛాంపియన్, రైతు బాంధవుడు, మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్కి భారతదేశం పెట్టుకున్న పేర్లివి. రైతుల బాగు కోసం తన జీవితాంతం కృషి చేసి స్ఫూర్తిగా నిలిచారు చరణ్ సింగ్. అందుకే భారత ప్రభుత్వం ఆయన్ను అత్యున్నత పురస్కారమైన Bharat Ratna తో సత్కరించింది. సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, జర్నలిజం ఇలా అన్ని రంగాల్లోనూ చౌదరి చరణ్ సింగ్ అత్యుత్తమ సేవలందించారు. 1929లో చౌదరి చరణ్ సింగ్ తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. కాంగ్రెస్లో సభ్యుడిగా చేరారు. స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ పోరాటం ఫలితంగానే దాదాపు 3 సార్లు ఆయన జైలుకు వెళ్లారు. యూపీలో భూ సంస్కరణలకు చౌదరి చరణ్ సింగే ఆద్యుడు. దళారుల చేతుల్లో మోసపోకుండా రైతులను కాపాడేందుకు తొలిసారి అగ్రికల్చర్ ప్రొడ్యూస్ మార్కెట్ బిల్లుని తీసుకొచ్చారు ఆయన. ఆ తర్వాత ఇండియాలోని దాదాపు అన్ని ప్రావిన్స్లు ఈ బిల్ని అమలు చేశాయి. 1952లో భూ సంస్కరణల చట్టాన్ని తీసుకొచ్చారు. 1967లో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు చౌదరి చరణ్ సింగ్. భారతీయ క్రాంతి దళ్ పేరిట కొత్త పార్టీని స్థాపించారు. అదే ఏడాది యూపీకి ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కాకుండా వేరే నేత సీఎం కావడం అదే తొలిసారి. 1977లో జనతా పార్టీ ఏర్పాటైంది. కాంగ్రెసేతర పార్టీలతో ఈ పార్టీని స్థాపించారు. అందులో చరణ్ సింగ్ పార్టీ భారతీయ క్రాంతిదళ్ కూడా చేరింది. భారతీయ క్రాంతిదళ్ పార్టీ గుర్తునే జనతా పార్టీ పెట్టుకుంది. కొద్ది కాలానికే జనతా పార్టీలో విభేదాలు మొదలయ్యాయి. చరణ్ సింగ్కి మద్దతుగా ఉన్న 69 మంది ఎంపీలతో 1977 జులై 28న ఆయన దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 15 రోజులు కూడా గడవక ముందే ఆ పదవి నుంచి చౌదరి చరణ్ సింగ్ తప్పుకోవాల్సి వచ్చిన రైతు నాయకుడిగా, సంఘ సంస్కర్తగా ఆయన పేరు రైతు బాంధవుడనే గుర్తుండిపోయింది దేశ ప్రజలకు.